వాళ్ళు దొరల లెక్కుంటారు, వాళ్ళు దొరలే వాళ్ళు. ఇప్పటికింకా ఆ సంస్కృతిని పోనిస్తలేదు. నయమును వారసత్వాన్ని తీసుకొని కులాంకారాన్ని రెండు జోడించి వాళ్ళు పాలనకు మళ్ళీ రావాలని చూస్తున్నారు.
అయితే కవితకు ఒక మాట మాట్లాడింది, తెలంగాణ మహిళల పైన ఎందుకు అంత చిన్న చూపు అనే ఒక విధంగా మాట్లాడింది. నిజంగా
అరే ఆమె తెలంగాణ మహిళలు ఇప్పుడు గుర్తొచ్చిరా?
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కవితక్క దిష్టి బొమ్మలు బీసీ నాయకులు దగ్ధం చేస్తున్న నేపథ్యంలో కొందరు కాంగ్రెస్లో ఉన్న బీసీ నాయకులు నిజంగా కవితక్క ఒక మహిళకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నదని మాట్లాడుకొస్తారు. దీని మీద మీరే విధంగా?
వాళ్ళంతా బీబీసీలు. వాళ్ళు బీబీసీలు అంటే బానిస బీసీలు.
Welcome to our channel, నేను మీ Venkatesh. Welcome to TMR news. నిజంగా kalvakuntlakavitha గూండాలు తీన్మార్ మల్లన్నపై నిజంగా క్యూన్యూస్ ఆఫీస్ పైన దాడి చేసిన నేపథ్యంలో బీసీలందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటైన నేపథ్యం కనబడతా ఉంది. నిన్న నిజంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా బీసీ ఉద్యమం తెరపైకి వస్తున్న నేపథ్యంలోనే ఇవన్నీ అగ్రకులాల కుట్రలు చేస్తా ఉన్నట్టుగా గమనిస్తా ఉన్నాం. ప్రతి అంశం బీసీల అంశం ఎప్పుడైతే తెరపైకి వస్తుందో అప్పుడు ఏదో ఒక డ్రామా రూపంలో నిజంగా ఏదో ఒక డ్రామా ఆడే విధంగా దీన్ని బీసీ ఉద్యమాన్ని అణచివేసేందుకే, బీసీ నాయకులను అణచివేసేందుకే ఈ కుట్రలు చేస్తూ ఉన్నారు అన్నట్టుగా నిజంగా నిన్న ఇతర అంటే అన్ని సామాజిక వర్గాలు బీసీలలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు దీన్ని తీవ్రంగా ఖండించినాయి. బీసీ ఉద్యమాన్ని అణచివేసేందుకే, బీసీలలో బలమైన నాయకులను అణచివేసేందుకే ఈ కుట్రలు చేస్తూ ఉన్నారు. అంటే నిజంగా తీన్మార్ మల్లన్న ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం మనం బీసీలకు పర్టికులర్గా బీసీల అంశం గురించి తీవ్రంగా ప్రతి విషయాన్ని కూడా తీవ్రంగా చర్చించి దాన్ని నిజంగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని కండ్ల గట్లట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ సంఘాలు కూడా చూస్తూ ఉన్నాయి. ప్రతి అంశం కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడే ప్రతి అంశం కూడా బీసీ సంఘాలు కూడా చూస్తూ ఉన్న నేపథ్యం నిజంగా మనకి ఏదేమైనప్పటికీ kalvakuntlakavitha Q News office పైన దాడి చేయడాన్ని, అలాగే నిజంగా తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటల్లో ఏమైనా తప్పు నీకు దొరికింది అనిపిస్తే చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నాయి అని నిజంగా, కానీ దాడి చేసి ఒక రక్తపాతం చిందే విధంగా క్యూన్యూస్ ఆఫీస్లో మొత్తం రక్తం చిందే విధంగా దాడి చేయాల్సిన అవసరం ఏమున్నది? అంటే బీసీ నాయకులు ఎవరు బలంగా మాట్లాడితే వాళ్ళను అనగదొక్కే ప్రయత్నం చేస్తారు. క్లియర్గా అర్థమైపోయింది. అందరూ బీసీ నాయకులు కూడా నిన్న ఏకతాటిపైకి వచ్చిన వైనం మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే బీసీ నాయకులు ఎవరంగా అంటే ఒక బలమైన గొంతుక తీన్మార్ మల్లన్న నిజంగా తెలంగాణలో ఒక బలమైన గొంతుకగా ఉన్న నేపథ్యంలో, క్యూన్యూస్ లాంటి ఒక వ్యవస్థ ఉన్న నేపథ్యంలో ఆయననే అనగదొక్కేందుకు ప్రయత్నం చేశారంటే నిజంగా ఇక చిన్న చిన్న బీసీ నాయకులు లెక్కలో ఉంటారా? నిజంగా ఒకవేళ ఇదే గిట్లా జరిగితే నిజంగా బీసీ ఉద్యమం ముందు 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 రోజులలో చేయగలుగుతారా? ఒకవేళ నిజంగా బీసీ ఉద్యమంలో మొన్న జరిగిన దాడిలో తీన్మార్ మల్లన్నకు ఏదైనా జరగరాంది జరిగితే మిగతా బీసీ నాయకుల పరిస్థితి ఏంది? ఈ అంశంలో కూడా బీసీ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఈ అంశం గురించి నిజంగా సంగెం సూర్యారావు గారు నిన్న పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టి ఏది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తీవ్రంగా ఖండించిండు. నిజంగా బీసీ నాయకులకు సేఫ్టీ లేదా? బీసీ సంఘాల గురించి ఏమనుకుంటున్నారు? అసలు బీసీలు బీసీలతో గోక్కున్నారు, బీసీలతో గోక్కుంటే మీ తల కొరివి మీరే పెట్టుకున్నట్టుగా కనబడతా ఉన్నదని చెప్పిండు. నిజంగా బీసీల కొంత గోక్కుంటే ఏం జరుగుతుందో స్థానిక ఎన్నికలలో మేము చూపిస్తామని, మా సత్తా ఏందో చూపిస్తాం. బీసీ నాయకులందరం మేము ఎవరైనా కానీ ఎన్ని సంఘాలుగా ఉన్నా కానీ మేము అందరం ఒకటే అనే నేపథ్యంలో మాట్లాడుకొచ్చిన ఒకసారి సంగెం సూర్యారావు అన్నతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ నల్ల షర్టు కారణం ఏందనేది కూడా మీకు చెప్పిన, బీసీ రాజ్యాధికారం వచ్చేదాకా ఈ నల్ల షర్టును తప్పితే వేరే షర్ట్ని వేయడని చెప్పిండు. అదే కలర్ వేస్తా అని చెప్పి ఆ ఒక పంతంతో ముందుకెళ్తున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సూర్యారావు అన్నతోని. నిజంగా ఎట్లా ఉంది పరిస్థితి, ఎట్లా ఉంది?
The number you have dialed.
అంటే నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని, అంటే బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేసేందుకే గతంలో ఏది తెలంగాణ ఉద్యమాన్ని హైజాక్ చేసినట్టు కేసీఆర్ మధ్యలో వచ్చి హైజాక్ చేసినట్టు దాదాపు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ రాకముందు తెలంగాణ ఉద్యమం లేదా, జయశంకర్ సార్ వీళ్ళందరూ ఉద్యమకారులు కాదా? నిజంగా ఉద్యమకారులను హైజాక్ చేసి మళ్ళా 2019లో స్టార్ట్ చేసి మళ్ళీ 2019లో ఆపి 2011లో మళ్ళీ స్టార్ట్ చేసి తెలంగాణ ఉద్యమాన్ని హైజాక్ చేసినట్టు kalvakuntlakavitha తన తండ్రి ప్లాన్లోనే నిజంగా మళ్ళా ఈ బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేసే విధంగా, అంటే బీసీ ఉద్యమానికి మద్దతు తెలపాలి తప్పులేదు, కానీ బీసీలకు మద్దతు, బీసీ ఉద్యమం మేమే చేస్తామంట, బీసీ నాయకత్వం మా కింద నడవాలంటూ మీ కింద మీరు 1% లేని తెలంగాణ రాష్ట్రంలో 1% లేని మీ కింద బీసీ నాయకత్వం ఎందుకు నడుస్తుంది? బీసీ నాయకత్వంలో మీరు నడవాలి. కానీ నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒకటే చర్చ నడుస్తూ ఉన్నది, కేవలం 1% లేని వాళ్ళు 9.5 సంవత్సరాలు పరిపాలించారు. మన బీసీలో 60% ఉన్నాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ కలిసి 90% ఉన్నాం. మనం ఎందుకు రాజ్యాధికారం దిశగా ముందుకు వద్దనే చర్చ బలంగా నడుస్తున్న నేపథ్యంలో బీసీల హక్కుల గురించి, బీసీల గురించి కొట్లాడతాం అనుకుంటా బీసీ నాయకులపైన దాడులు చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవాలా అనే ఒక తాటుపైకి వచ్చిన నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఇతర జర్నలిస్టు కానీ, వివిధ బీసీ సంఘ నాయకులు కానీ, కుల సంఘాలు ఎన్నున్నా మనం బీసీలుగా ముందుకెళ్దామనే నేపథ్యంలో కనబడతా ఉన్నది. నిజంగా బీసీల జోలికి వస్తే, బీసీలతో గోక్కుంటే ఏ విధంగా ఉంటుంది అని మన తడాకా చూపించాల్సిందిగా నిన్న నిజంగా ఒక్క తాటు పైకి వచ్చి బీసీ నాయకులందరూ కనబడ్డ నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. సూర్యారావు నమస్తే
నమస్తే. నమస్తే
అన్న, మీరు వీడియో చేస్తున్నాం, మీరు వీడియోలో ఉన్నారు. అయితే నిజంగా నిన్న మీరు మాట్లాడిన మాటలు బీసీ సంఘానికి ఒక మేలుకొల్పుగా, అంటే బీసీ ప్రజలకు మేలుకొల్పుగా అనిపించినాయి. ఏదేమైనప్పటికీ మేము కులాలుగా విడిపోయినా బీసీలు అందరం ఒకటే, మాతోని పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూపిస్తామని మీరు మాట్లాడిన నేపథ్యం చూసినాం.
ఎస్
అన్న, మీరు నిజంగా ఈ దాడిని మీరు ఎట్లా చూస్తారు?
అన్నా ఏమంటారు?
ఇప్పుడు kalvakuntlakavitha bc నాయకుడైన తీన్మార్ మల్లన్న పైన క్యూన్యూస్ ఆఫీస్ పైన జరిగిన దాడిని మీరు ఏ విధంగా చూస్తారు?
కవిత కులాహంకారి ఆమె, ఆ కుటుంబం అంతా కులాహంకారమే. వాళ్ళు దొరల లెక్కుంటారు, వాళ్ళు దొరలే వాళ్ళు. ఇప్పటికింకా ఆ సంస్కృతిని పోనిస్తలేదు. నయమును వారసత్వాన్ని తీసుకొని కులాహంకారాన్ని రెండు జోడించి వాళ్ళు పాలనకు మళ్ళీ రావాలని చూస్తున్నారు. బీసీలేం చిన్నగా ఇప్పుడేం బీసీలేమి అవేర్నెస్ లేకుండా లేరు.
అవునవును.
చాలా వరకు మనకున్న మహనీయుల ఇన్స్పిరేషన్ తోని ఇప్పుడున్న మల్లన్న వరకు వచ్చినటువంటి మహనీయుల ఇన్స్పిరేషన్ చాలా వరకు మనల్ని చైతన్యవంతమైనారు. రేపు వచ్చే ఎలక్షన్స్ లో ఏ భవిష్యత్తులో ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా వీళ్ళని పాతాళ లోకానికి దొక్కుతారు, రెడ్లని వెలమలని తెలంగాణలో.
అంటే
చాకలైలమ్మ స్ఫూర్తి ఉత్తగపోదు కదా.
అవునవును అవునన్నా. అయితే కవితకు ఒక మాట మాట్లాడింది, తెలంగాణ మహిళల పైన ఎందుకు అంత చిన్న చూపు అనే ఒక విధంగా మాట్లాడింది నిజంగా.
అరే ఆమె తెలంగాణ మహిళలు ఇప్పుడు గుర్తొచ్చి ఆమెకు. ఆమె సంస్కృతి ఏంది, వాళ్ళ సంస్కృతి ఏంది, అసలు బతుకమ్మ ఎవరు బతుకమ్మ ఎవరు క్యాప్చర్ చేసినారు, ఎవరు బతుకమ్మ ఎవరు క్యాప్చర్ చేసినారు?
అవునవును.
ఆమె మహిళల గురించి మాట్లాడే అర్హత ఆమెకెక్కడిది? ఆమెకు అర్హత అసలు ఎవరి గురించి మాట్లాడాల్సిన అవసరమే ఆమెకు అర్హత లేదు. ఆమె దోచుకొని దాచుకున్న పైసలు ఎట్లా ఇదిగా ఉండాలని ఆ ఐడియాతో వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళకు ప్రజల మీద అభిమానం ఎక్కడిది, ప్రజల మీద మమకారం ఎక్కడిది? వాళ్ళ పాలనలో అరాచకం చేసిర్రు. ప్రపంచంలో ఉన్న దేశాలన్నిట్లల్లా వీళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు. అదంతా కక్కియాల మనం రేపు పవర్లోకి వచ్చిన తర్వాత బీసీలు బహుజనులు ఉత్తగా వదిలిపెట్టద్దు వాళ్ళని.
అవునవును. అయితే నిజంగా నా ఒక విషయం ఏంటంటే బీసీ నాయకత్వం కల్వకుంట్ల బీసీ నాయకులందరూ కల్వకుంట్ల కవితక్క నాయకత్వం కింద నడవాలని కోరుకుంటున్నట్టుగా మనకు కనబడతా ఉంది.
ఎట్లా నడుస్తారబ్బా? బీసీల మీద ప్రేమ ఉంటే ముందు సిరిసిల్లలో వాళ్ళ అన్నకి చెప్పి అక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఫస్ట్ అవకాశం కల్పించి చట్టసభలకు పంపించాలి.
ఎస్ ఎస్ 100%.
ఆమెకు బీసీల మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా విన్నవా? వాళ్ళ ఒక్కరిని ఒక్క ఇంటి నుంచి నలుగురు ఎట్లుంటారు ప్రజాప్రతినిధులుగా?
అవును.
ఒక్కరు చాలదా? అరే వాళ్ళు వాళ్ళ
అంటే సిరిసిల్లలో మెజార్టీ ప్రజలైన పద్మశాలీలు ఉంటే అక్కడనేమో వెలమదొర పరిపాలన నడుస్తూ ఉన్నది.
అది ఎట్లా ఒప్పుకుంటాం మనం?
ఎస్.
సమస్య లేదు, 100% ఓడగొట్టుడే. రేపు కేటీఆర్ ని మట్టి కరిపిస్తాము, కేసీఆర్ ని మట్టి కరిపిస్తాం బీసీలమంతా కూడా. వాళ్ళ పీకలు జనమా.
అంటే ఈ దాడి విషయంలో నిజంగా కల్వకుంట్ల కవిత ఒక బాధ్యత గల ఎమ్మెల్సీగా ఉండి ఇంకో ఎమ్మెల్సీ పైన దాడిని మీరు ఏ విధంగా చూస్తున్నారు? మళ్ళా
ఇప్పుడు అగ్రకులాలు ఏ పార్టీలు ఉన్నా ఒక్కతాను ముక్కలే. అది రేవంత్ రెడ్డి కానీ, కల్వకుంట్ల కవిత కానీ, తర్వాత నీకు రామచంద్రరావు గారు కానీ, ఇక్కడ వీళ్ళంతా కూడా ఏ పొలిటికల్ పార్టీలో ఉన్నా వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటా ఉంటారు సమస్యలు వచ్చినప్పుడు.
అంటే ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీ కవితకు సపోర్ట్ చేస్తుందని మీరు అంటున్నారా?
100% congress పార్టీ సపోర్ట్ చేయకపోతే దాడి చేసిన మల్లన్న ఆఫీస్ మీద మళ్ళీ మల్లన్న మీద కేసులు ఎట్లా పెడతారండి వీళ్ళు?
ఎస్ ఎస్ అవును.
అరే ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే నీకేమైనా రాక్షస పాలన?
అంటే అంతా ఒక బలమైన వ్యవస్థ ఉండి బీసీ నాయకుడైన నిజంగా Teenmar Mallanna పరిస్థితి అట్లా ఉంటే మిగతా బీసీ నాయకుల సంగతి నిజంగా వీళ్ళు మాట్లాడగలుగుతారా? ఇట్లా నిజంగా మాట్లాడనీయగలుగుతారా ఇట్లా?
అరే వీళ్ళు అరాచక పాలనలా ఎవరు మాట్లాడలేరబ్బా. వీళ్ళది అరాచకమైన పాలన వెలమలది. 10 సంవత్సరాలు చూసినాం కదా, ఎంతమందిని కిడ్నాప్ చేశారు, ఎంతమందిని బాగా దాడులకు చేసినారు, అన్ని ఉన్నాయి కదా.
ఎస్ అవును. అంటే నిజంగా కాలో సీనన్నను కానీ తొలి వెలుగు రగనను కానీ కిడ్నాప్ చేసినట్టు తీసుకుపోయారు, అరెస్ట్ చేసినట్టు కాదు, కిడ్నాప్ చేసినట్టు తీసుకుపోయినట్టు మనం చూసినాం.
వాళ్ళకి దిక్కు లేకుండా చేసినారు వాళ్ళ పాలనలా. ఇక సామాన్య మానవులు నేరాల విషయం లేదా, ఇప్పటికి వాళ్ళంతా తిరుగుతున్నారు కదా.
అవును అవును. నెల దళితుల విషయం ఇప్పుడు కూడా కొందరు పని చేయ సంసారానికి పనికి రాకుండా కొట్టారు.
చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి వాళ్ళ పాలనలా. అంతకుముందు రెడ్ల పాలనలు ఉన్నాయి. పట్నం మహేందర్ రెడ్డి ఉరికించి కొట్టిండు జర్నలిస్టులందరూ తెలంగాణ మూవ్మెంట్లా.
ఎస్ ఎస్ అవునవును.
విన్నావా? ఎంతమంది అరాచకాలు చేసినారు ఈ రెడ్లు వెలమలు.
బీసీలు చైతన్యవంతమైనారు.
అంటే ఒక bc సంఘ నాయకునిగా నిజంగా bc ప్రజలకు
బీసీలల్లా కొంతమంది లీడర్లు బానిసలుగా ఉన్నారు, వాళ్ళు మారాల ఫస్ట్. బీసీలలో బానిసలుగా ఉన్న లీడర్లు మారకపోతే వాళ్ళకే దెబ్బ. బీసీలలో బానిసలుగా ఉన్నటువంటి లీడర్లకి ఇప్పటికైనా మారాలా. ఇప్పుడు వాళ్ళు మారకుంటే మాత్రం వెలమలకు రెడ్లకు పట్టిన గతే వాళ్ళకు పడుతుంది భవిష్యత్తు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కవితక్క దిష్టి బొమ్మలు bc నాయకులు దగ్ధం చేస్తున్న నేపథ్యంలో కొందరు కాంగ్రెస్లో ఉన్న bc నాయకులు నిజంగా కవితక్క ఒక మహిళకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నదని మాట్లాడుకొస్తారు. దీని మీద మీరే విధంగా?
వాళ్ళంతా బీబీసీలు. వాళ్ళు బీబీసీలు అంటే బానిస బీసీలు వాళ్ళు, అగ్ర కులాలకు వాళ్ళు బీబీసీలు.
ఓకే, అవునవును.
కొంతమంది నేను వాళ్ళ పేర్లు చెప్పను కానీ బీబీసీలు. వాళ్ళకు ఉపాధి హామీ పథకం ఎవరైతే ఈ రకమైనటువంటి వ్యవస్థలకు ఉంటారో పోరాడే వ్యవస్థని వాళ్ళు విచ్ఛిన్నం చేయడానికి చూస్తూ ఉంటారు.
పదవుల కోసం ఏమైనా చేస్తారన్నట్టు.
అయితే ఇంతకు ముందు జరిగింది అది. ఇంతకుముందు సోషల్ మీడియా లేనప్పుడు మన వర్గాలకు అది జరిగింది. ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చింది, గాడ్ గిఫ్ట్ కాబట్టి. అప్పుడు కొన్ని పత్రికలు కొంతమంది ఉన్నాయి కాబట్టి అగ్రకుల అంటే కుట్ర కులాల చేతిలో ఉన్నాయి కాబట్టి నడిచింది అది.
చివరిగా అన్న, నిజంగా bc ప్రజలకు స్థానిక ఎన్నికలలో ఏ విధంగా చూస్తారు ఈ దాడుల విషయంలో కానీ నిజంగా?
మీడియా ద్వారా బీసీల స్థానిక సంస్థలలో రెడ్డి వెలమోడు ఎవడు గెలవడండి, గుర్తుపెట్టుకో.
ఎస్,
బీసీలంతా చైతన్యమైనారు. వార్డు నుంచి ఎంపీపీ, జడ్పీటీసీ, ఈ మన జిల్లా పరిషత్తుల వరకు, తర్వాత మున్సిపాలిటీలో వార్డు మెంబర్ల వరకు బీసీలంతా చైతన్యవంతమై ఉన్నారు. సామాజిక వర్గాల వారిగా ఏ వర్గం వాళ్ళు ఎక్కడుంటే ఆ వర్గం నుంచి వాళ్ళు చట్టసభలకు పంపుతారు, స్థానిక సంస్థలకు పంపుతారు వాళ్ళు.
అవును, రైట్.
ఇందులో తేడా లేదు. ఇప్పుడు ఇందులో తేడా లేదు. దాడులకు ఎవడు భయపడ్డు. ఈ వెలమోళ్ళు నయం లెక్క దాడుల్ని మేము కొనసాగిస్తామంటే తోలు తీస్తారు రేపు. వినరా?
రైట్ అన్న, అంటే తెలంగాణలో అధికారంలో ఉన్న రోజులు వాళ్ళదే సాగింది, అధికారం పోయిన తర్వాత కూడా ఒక లేడీ నయం లెక్క నిజంగా వాళ్ళదే తాగుతుంది. మీరు దీన్ని ఎట్లా చూస్తారు?
లేడీ నయం లెక్క ఈమె వాళ్ళ అయ్య మాట్లాడుతున్నప్పుడు ఈమె అంటుంది కదా, Teenmar Mallanna ఏదో సామెత చెప్పినందుకు ఇంత అంటుంది కదా, గగ్గోలు పెడుతుంది కదా.
అవునవును
మరి బండి సంజయ్ అరెస్ట్ చేయకుండా ముద్దు పెట్టుకోవాలా అన్నాడు. మరి అప్పుడు ఎందుకు ఏమో పోయి వాళ్ళ మీద పడలేదు మరి.
అవునవును.
అంటే వాళ్ళకు ఒక న్యాయం, అంటే వాళ్ళు బెయిల్, వాళ్ళ ఆ పార్టీ ఈమెకు బెయిల్ ఇస్తుందని వాళ్ళ నియమంలే.
అంటే ఇదే కేసీఆర్ ఇప్పుడు వీళ్ళ నాన్న కేసీఆర్.
ఏదన్నా రేపు పొద్దున చట్టంలో వాళ్ళ పనులుంటాయి, చుట్టరికంగా ఉండాలని వాళ్ళతో నియమాలే.
అవునవును
ఇవన్నీ చూస్తున్నారు జనాలంతా. సమాజం, సమాజం ఏ నియోజకవర్గంలో కూడా 30 ఎంతమంది ఉన్నారు? పిడికడ లేరు.
అవును అవును.
తెలంగాణకు 1,00,000 మంది విన్నావా? ఈ పిడికడ మంది లేని వాళ్ళకి మనం ఎట్లా భయపడతాం?
ఎస్ ఎస్
మా bc సమాజంలో బుడబుక్కలు ఉన్న వాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళకి సమాజం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈక్వల్గా లేరు. మా గంగిరెద్దులన్నీ పోయి బూరుతో వీళ్ళు ఇళ్ళ పడతారు, విజయనగరంలో పోయి పడతారు వాళ్ళు.
ఎస్ అవును.
వచ్చిన ఎక్కడైతే మూలాలు ఉన్నాయో విజయనగరంలో వాళ్ళు అక్కడ పోయి పడతారు.
అంటే bc కులాలలో బ్యాక్వర్డ్ క్లాసులో ఉన్నంత జనాభా కూడా లేరు. నిజంగా వీళ్ళతో మనకు పోటీ అవసరం లేదు.
వాళ్ళు bc కులాల జనాభా ఎక్కువ, 2.5 కోట్లు భయ్యా.
ఎస్
bc కులాలు 2.5 కోట్లు, వీళ్ళదంతా 1,03,000 కదా.
అవును. అంటే ఒక నియోజకవర్గంలో కూడా నిజంగా మెజార్టీ వెలమలందరూ కలిసి ఒక నియోజకవర్గంలో వేసినా కానీ గెలిచే పరిస్థితి లేదు.
bc కులాలంతా లాస్ట్ లేరు. మొత్తం 11 మంది ఎమ్మెల్యే తమాషా నాకు అర్థం కాదు.
బాగా బానిసలుగా చేస్తున్న పాలన చేస్తుంటే అంత సమస్య లేదు. కాంగ్రెస్
Right right, okay, thank you అన్న.
వందల మంది వస్తారు ఇప్పుడు, గుర్తుపెట్టుకో. ఇదంతా చాకలైలమ్మ స్ఫూర్తి, దొడ్డు కొమరయ్య స్ఫూర్తి, పండగ సరైన స్ఫూర్తి, సర్దార్ పాపన్న స్ఫూర్తి మన వర్గాలకు, కొండ లక్ష్మణ్ బాపూజీ స్ఫూర్తి, జే సార్ స్ఫూర్తి. ఎవరేం తక్కువ లేరు. ప్రతి సమూహంలో, ప్రతి సామాజిక వర్గంలో ఒక మహనీయుడు ఉన్నాడు. ఆయన స్ఫూర్తితోని అలా బీసీలంతా చైతన్యవంతమైనరు. ఈ వెలమ దొరలు, వెలమ రాణిలు, ఈ వీళ్ళంతా లిక్కర్ దాన్లు, లిక్కర్ రాణిలు, ఏదో ఇంకా మేమంతా మిమ్మల్ని అంతా మేము బానిసలుగా తయారు చేస్తామంటే ఇక్కడ ఎవరు బానిసలుగా లేరు. ఏదో కొద్ది మంది ఉంటుంటారు వాళ్ళు అలవాటైన వాళ్ళు ఆ సంస్కృతికి, బీసీ లీడర్లలా.
రైట్, ఎస్ ఎస్.
ఇప్పుడు ఆ రోజులు పోయినాయి.
అంటే నిజంగానే ఇప్పుడు స్థానిక ఎన్నికలలో నిజంగా 42% రిజర్వేషన్ కోసం నిజంగా ప్రభుత్వం ఇటు
42% రిజర్వేషన్ జరగదు, గుర్తుపెట్టుకో. 42% అనేది ఇప్పటికి కూడా ఇంకా బీసీలను మోసం చేయాలని చూస్తున్నారు అగ్రకుల పాలకులు, కులాల పాలకులు.
అంటే ఎట్టకేలకు 42% రిజర్వేషన్ ఇవ్వకుండానే స్థానిక ఎన్నికలకు సిద్ధమవుతుందని కనబడుతున్నదా?
100%. పోయినసారి టిఆర్ఎస్ ప్రభుత్వం, Brs ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇవన్నీ ఆడి గేములు ఆడి లాస్ట్ కు 22% తోని ఎలక్షన్స్ పోయిందో, ఇప్పుడున్నటువంటి congress ప్రభుత్వం కూడా అదే సేమ్ ఒక తాను ముక్కలే ఇవన్నీ
అగ్రకులాలు అన్నీ ఒకటే, మన బీసీలను మోసం చేసేదానికే ప్రయత్నం చేస్తున్నాయి అంటారు.
తాను ముక్కలే. అంటే 100% కంకణం కట్టుకొని ఉన్నారు వాళ్ళు. ఇంకా మోసపోతారు బీసీలు, మనం చలాయిస్తాం రాజ్యాధికారం అని.
అవును, ఓకే
100% తొక్కుతారు ఈసారి బీసీలు. వెలమల్ని రెడ్లని తొక్కవతల పడేస్తారు, తాట తీస్తారు.
ఓకే,
విన్నావా?
రైట్, ఓకే, thank you అన్న.
ఎవరు కూడా తక్కువ లేరు. మన దగ్గర ఓటు వాళ్ళ దగ్గర దోచుకున్న పైసలు ఉంటే మనకి Ambedkar sir inspiration, Ambedkar sir స్ఫూర్తి, అంబేద్కర్ సార్ ఇచ్చినట్టు ఓటు ఉన్నది మన దగ్గర.
రైట్, ఓకే, అవునవును,
విన్నావా? కాబట్టి మనకు ప్రపంచ కుబేరుడుకు ఎంత ఓటు వాల్యూ ఉంటుందో, మా చిన్న కులంలో ఉన్నటువంటి, చిన్న సమూహంలో ఉన్నటువంటి ఒక పేదవానికి కూడా ఓటు అంతే వాల్యూ, అంబేద్కర్ సార్ దయ వల్ల.
అంతే వాల్యూ ఉంటుందా? Yes yes, 100%.
కాబట్టి రేపొద్దున ఆ దాంతో ఆ బ్యాలెట్ పేపర్.
హలో
హలో,
అన్న, సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది, చెప్పండి అన్న. హలో.
ఎవరి మీద ఏ జరిగినా కూడా ఆ రోజులు పోయినాయి. ఏదో మీడియా అన్నప్పుడు, సోషల్ మీడియా అనేది మనకు అందుబాటులో లేనప్పుడు జరిగిందేమో, ఇప్పుడు ముచ్చటే లేదు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు సరే రాజకీయ నాయకులైనా కానీ జర్నలిస్టులైనా కానీ బీసీ నాయకులపైనే ఎక్కువ దాడులు జరుగుతూ ఉన్నాయి, దీన్ని మీరే విధంగా చూస్తారు?
బీసీ నాయకుల మీద ఎందుకు దాడులు జరుగుతుంటే బీసీల పాపులేషన్ ఎక్కువ ఉంటది కాబట్టి వాళ్ళకైనా చైతన్యవంతమై వాళ్ళకైనా రాజకీయం వైపు అడుగులు ఎత్తురు కాబట్టి కంపల్సరీ వాళ్ళ మీద దాడులు జరుగుతాయి.
అవును
ఎందుకంటే వాళ్ళ పవర్ అంతా ఇప్పుడు దళితులు ఉన్నారు, వాళ్ళ జనాభా లెక్కల ప్రకారం వాళ్ళకి చట్టసభల్లో అవకాశాలు కల్పించినారు.
అవును.
వాళ్ళని ఏమన్నారు ఇల్లుగా, ఎందుకంటే వాళ్ళ అంతటితో అయిపోయింది కదా.
కాబట్టి బీసీలే ఓవరాల్ గా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ లేవు కాబట్టి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తక్కువ ఉండి ఇక్కడ డిస్టర్బ్ చేస్తే ఎక్కడున్న అక్కడ ప్యాక్ చేయొచ్చు, మనం మన పాలన మనం చేసుకోవచ్చు అన్న కుట్ర ఉంటది.
అవును, రైట్. ఓకే, thank you అన్న.
అదే, ఓకే, thank you.
Okay అన్న. అయితే మొత్తానికి బీసీలతో పెట్టుకుంటే నిజంగా మీ దగ్గర తెలంగాణ ప్రజల మీద దోచిన సొమ్ము ఉన్నది కావచ్చు, కుబేరు లాంటి డబ్బు ఉన్నది కావచ్చు, కానీ మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటాకు ఉన్నది. మా ఓటాకుతో కొట్టితే దిమ్మె తిరిగేంత నిజంగా మీకు అధికారం చుక్కలు చుక్కలు కనబడేంత అధికారం, మీ అధికారాన్ని మార్చేంత పవర్ మా దగ్గర ఉందని సంగెం సూర్యారావు గారు అంటా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ బడుగు బలహీన వర్గాలని తక్కువ చేసి చూస్తే మీ అధికారాన్ని కిందికి మిమ్మల్ని గద్దె దించి మేము ఎట్లెక్కాలని సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ bc సంఘాలు, bc నాయకులు ఎన్ని కులాలుగా విభజించబడ్డా కానీ ఇప్పటి వరకు నిజంగా కింది స్థాయి వ్యక్తులలో నిజంగా గ్రామ పంచాయతీలలో కూడా ఒక సర్పంచ్ కానీ కులాలు కూడా అధికారం వచ్చే దిశగా మేము ముందుకెళ్తూ ఉంటాం. తప్పనిసరిగా మేము బీసీలందరం ఒకటైతే రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళి ఈ అగ్రకులాల పార్టీలు ఏవైతుంటాయో, ఈ ముఖ్యంగా కీలకంగా ఒక వ్యాఖ్యలు చేసిండు సంగెం సూర్యారావు అన్న. ఏదేమైనప్పటికీ congress అయినా Brs అయినా కానీ అగ్రకులాల రాజకీయ పార్టీలు అన్నీ ఒకటే, బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తాయి. గతంలో కేసీఆర్ కూడా 33% రిజర్వేషన్ ఇస్తాని 23%కి కుదించి దాన్ని ఉన్నదాన్ని కుదించి దాదాపుగా విద్యా వైద్యంలో 27% ఉంటే ఈ స్థానిక ఎన్నికలలో 23%కి కుదించి స్థానిక ఎన్నికలు పెట్టిన నేపథ్యం మనం చూసినాం. ఇప్పటిగానే 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఈ అగ్రకులాలు 42% రిజర్వేషన్ ఇయ్యి ఇప్పటికే ఎన్నికల వాతావరణం తెలంగాణలో నెలకొన్నది. ఈ తెలంగాణలో ఎన్నికల వాతావరణం నెలకొన్న నేపథ్యంలో 42% ఇవ్వకుండా ఎన్నికల హంగామాలో పడిపోతాయి. ఇప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది, మిగతా స్థానాలన్నీ ఇవ్వాలి బీసీలై. ఈ బీసీల స్థానాలు దుబ్బిపోవడానికి ఈ అగ్రకులాలు కుట్ర చేస్తూ ఉన్నారని నిజంగా ఈ కుట్రను తిప్పికొట్టే ప్రయత్నం మనం చేస్తాము. 100% ఈ అగ్రకులాలను రాజకీయాలలో, స్థానిక ఎన్నికల రాజకీయాలలో రాబోయే 2028 ఎన్నికలలో బొందబెట్టి bc రాజ్యాధికారం తీసుకొస్తామని సంగెం సూర్యారావు కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నాం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం 100కు 100% చేస్తూ ఉంటాం. TMR news, పేద ప్రజల గొంతుక.